ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ శోభ సంతరించుకుంది. క్రైస్తవ మందిరాలు వేడుకలకు ముస్తాబయ్యాయి. చర్చిలు విద్యుత్ దీపాలు, స్టార్స్తో కాంతులీనుతున్నాయి. క్రీస్తు జనన వృత్తాంతాన్ని తెలియజేస్తూ పశువుల పాకలు ఏర్పాటు చేశారు. రంగురంగుల పూలతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు, క్రిస్మస్ క్యారల్స్ వంటి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఒకరికి ఒకరు క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుని తమ సంతోషాన్ని వ్యక్తం చేసుకున్నారు.
లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించి రాజాదిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. యేసు ధ్యానించి నీ పవిత్ర జన్మ నీ వేళ స్తోత్రము నర్పింతుము. ఆనాది వాక్య మాయే నరరూప నమస్కారం. పైకెత్తండి, క్యాండిల్ పైకెత్తండి. నమస్కరింప రండి ఉత్సాహముతో. ఓ దూతలారా ఉత్సాహించి పాడి రక్షకుడైన యేసును స్తుతించుడే. ఆనాది వాక్య మాయే నరరూప నీకు నమస్కారం. బాబు పైకెత్తమ్మా, పైన ఎవరు బాల్కనీలో కిందకు పెట్టారు ఎవరు? పైకెత్తు. ఆ చివరున్న వాళ్ళు వెనకాల వాళ్ళు చూసుకోండి, వాళ్ళకి అంటిస్తారు. ఓకే అండి, thank you. అందరూ ఆపేయండి, క్యాండిల్స్ ఆపేయండి. పిల్లల చేత ఊదేయండి, పక్కన ఊదండి. కూర్చోండి అందరూ, అందరూ ఆపేయాలి, క్యాండిల్స్ ఆపేయాలి, ఇంకెళ్ళకూడదు క్యాండిల్స్.
అమ్మా ఆ పైన ఎవరో చూడండి, ఆ పిల్లలు ఆపమనండి, వాళ్ళని ఆపేయమనండి, క్యాండిల్స్ ఆపేయమనండి. నీకు ఎక్కడ క్యాండిల్ వెళ్ళకూడదు, క్యాండిల్ ఆపేయాలి. దేవునికి స్తోత్ర. సంతోషంగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రాజేష్ అక్కడ బాక్స్ పెట్టారా? త్వరగా పెట్టండి. ఈలోపు మన పెద్దయ్య గారు కూడా గ్రీటింగ్స్ తెలియజేస్తారు. అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. ఇది అయిన తర్వాత ప్రార్థన ఆశీర్వాదాలు అయిన తర్వాత మనం పక్క గ్రౌండ్లో మరి చక్కటి క్యారల్స్ పెట్టుకున్నాం. అక్కడ మంచి లైట్లు పెట్టాం, సౌండ్ సిస్టమ్ పెట్టారు. చక్కగా అక్కడ కాసేపు మనం పాటలు పాడుకుని యవనస్తులకి టైం ఇస్తే వారు చక్కగా నాట్యం చేస్తూ వాక్యాలు చెప్తారు. దేవునికి
యేసువా, యేసువా, యేసువా. పొలములోని గొర్రె మందను కాయుచుండగా
యేసువా, యేసువా, ఓ మరియా నీకొక శిశువు పుట్టును, ఆ శిశువుకి యేసు అని పేరు పెట్టుము.
ఓహో పేరు పెట్టుము.
యేసువా, యేసువా, మీ ఇంట్లో హెచ్ఎండి పడిపోతుందా? యేసువా, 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 యేసువా. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచి పెట్టును, ఓహో పంచి పెట్టును. యేసువా, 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 యేసుక్రీస్తువే.
ఓహో యేసుక్రీస్తు.
యేసువా, యేసువా,
హై హై.
యేసువా, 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 యేసువా. అన్న ఒకటి తెలుసా మీకు? అమ్మ ఒకటి తెలుసా మీకు?
తెలీదు తెలీదు.
ఇక్కడ ఎందుకున్నావు తెలుసా? యేసుక్రీస్తు మన కొరకే పుట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు మన కొరకే పుట్టి ఉన్నాడు.
పాపం కావ యేసు వచ్చి ఉన్నాడు.
యేసువా, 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 యేసువా. సత్రమందు స్థలం లేదు సృష్టికర్తకు, సత్రమందు స్థలం లేదు సృష్టికర్తకు. చిత్రమైన యేసు మనకు మిత్రుడాయను.
రెండు కాదు మూడాయను. మన చర్చ్ మొదలాయను.
రెండైతే సమాధానమే, ఆనందమే, పరమానందమే, సంతోషమే, ఆనందమే, పరమానందమే.
పాపం మానవుని యొక్క జీవితంలోకి రకరకాల బంధకాలు తీసుకొచ్చేసిందండి. ఆ బంధకాల నుంచి విడిపించడానికి యేసు ప్రభు వారి లోకంలోకి వచ్చాడు. గ్రుడ్డితనం, ఆధ్యాత్మికమైన గ్రుడ్డితనం, ఏది ప్రేమో ఏది ప్రేమ కాదో అర్థం కాని స్థితి, ఏది నిజమైన సంతోషమో ఏది నిజమైన సంతోషం కాదో అర్థం కాని స్థితిలో ఉన్న మానవుడిని విడిపించడానికి, చూపునివ్వటానికి లోకంలోకి వచ్చాడు. చివరగా ఏమని ఉందండి అక్కడ? నలిగిన వారిని విడిపించడానికి. నలిగిన స్థితి అన్నదాన్ని ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే అప్రెషన్ అని ఉంటుంది. అంటే మనిషి రకరకాల సమస్యలతో బాధపడతా ఉన్నాడు. రకరకాల సమస్యలు, కొంతమందికి ఆధ్యాత్మికమైన సమస్యలు, కొంతమందికి శారీరకమైన సమస్యలు, కొంతమంది మానసికమైన సమస్యలు, కొంతమందికి సమాజంలో సమస్యలు. చాలా మంది సమస్య బయటికి చెప్పుకోలేక సతమతమైపోతా ఉంటారు. చెప్పుకుంటే పరువు పోతుంది ఏమోనని. ఆధ్యాత్మిక సమస్య అంటే ఏంటి అని అంటే, కొంతమంది చర్చికి వస్తూ ఉంటారు, బలలో కూడా.
దేవా నాయతో శుద్ధ హృదయము కలుగ చేయుము. నా అంతరంగములో స్థిరమై నీ సన్నిధానములో నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి.